Hi friends, welcome back to my channel. ఈరోజు మనం సోషాలజీలో భాగంగా సామాజిక అసమానతలు, సామాజిక వెలి, కులతత్వం, మతతత్వం లాంటి టాపిక్స్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, సామాజిక వెలి అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించిన వ్యక్తి ఎవరు? చూడండి, సామాజిక వెలి అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించిన వ్యక్తిని తెలపండి. హట్టన, రెనీ లినియరా, ఎంఎన్ శ్రీనివాస, హెర్బర్ట్ రిస్లేనా? ఎవరు వీరిలో సామాజిక వెలి అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించారు? Answer Rene Lenier. Next question, సామాజిక అసమానతలకు ప్రధాన కారణాలు ఏ రకమైనవి? చూడండి, ప్రధాన కారణాలు ఏ రకమైనవి? రాజకీయపరమైనవా, సాంస్కృతికపరమైనవా, ఆర్థికపరమైనవా, లేక ఇవన్నీయా? సామాజిక అసమానతలకు ప్రధాన కారణాలు ఏవి? ఆన్సర్ రాజకీయపరమైనవి ఉన్నాయి, సాంస్కృతిక పరమైనవి ఉన్నాయి, ఆర్థిక పరమైనవి. నెక్స్ట్, సామాజిక వెలి అనే పదాన్ని మొదటగా ఏ దేశ పరిస్థితులను ఉదాహరించడానికి ఉపయోగించారు? చూడండి, సామాజిక వెలి అనే పదాన్ని మొదటగా ఏ దేశ పరిస్థితులను ఉదాహరించడానికి ఉపయోగించారు? Answer France. Next, కింది వాటిలో సామాజిక వెలి దుష్ఫలితం. చూడండి, సామాజిక వెలి యొక్క దుష్ఫలితం ఏది? చూడండి, కింది వాటిలో సామాజిక వెలి యొక్క దుష్ఫలితం ఏది? ఆన్సర్ వివక్ష, వలసలు, నిరుద్యోగం. నెక్స్ట్, కింది వాటిలో సామాజిక స్తరీకరణ. చూడండి, సామాజిక స్తరీకరణ రూపం ఏది? చూడండి, సామాజిక స్తరీకరణ సోషల్ స్ట్రాటిఫికేషన్, స్ట్రాటిఫికేషన్ యొక్క రూపం అడిగాడు ఇక్కడ. ఆన్సర్ కులం, బానిసత్వం, వర్గం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, సామాజిక అసమానతలను చూడండి, సామాజిక అసమానతలను రూపుమాపడానికి ఏం చేయాలి? చూడండి, ఇక్కడ కింది వాటిలో కొన్ని ఇచ్చాడు. సామాజిక అసమానతలను రూపుమాపడానికి ఏం చేయాలి? విద్యను పెంపొందించాలా, ఆర్థిక సమానత్వం సాధించాలా, అభివృద్ధి కార్యక్రమాల్లో వివక్ష లేకుండా చూడాలా, లేక పైవన్న? సామాజిక అసమానతలను రూపుమాపడానికి ఏం చేయాలి? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ, అనగా విద్యను పెంపొందించాలి, ఆర్థిక సమానత్వం సాధించాలి, అభివృద్ధి కార్యక్రమాల్లో వివక్ష లేకుండా చూడాలి. నెక్స్ట్, కులతత్వం బాగా పెరగడానికి కారణం. చూడండి, కులతత్వం బాగా పెరగడానికి కారణం ఏది? ఇక్కడ ఇచ్చాడు చూడండి, కులతత్వం ఓటు బ్యాంకు రాజకీయాల, సమాజ సమాచార సాంకేతికతన, ఆర్థిక సమానత్వమా? ఏది కులతత్వం బాగా కులతత్వం బాగా పెరగడానికి కారణం అడిగాడు. ఆన్సర్ ఓటు బ్యాంకు రాజకీయాలు, సమాచార సాంకేతికత, ఆర్థిక సమానత్వం. నెక్స్ట్, జతపరచండి. చూడండి, జతపరచండి.
గ్రూప్ ఏ, గ్రూప్ బి. ఇక్కడ పుస్తకాలు ఇచ్చాడు, ఈ వైపు రచయితలను ఇచ్చాడు, జతపరచమన్నాడు. Caste in in modern India, caste and race in India, caste in India, the Hindu caste system. ఈ వైపు రచయితలను ఇచ్చాడు చూడండి, M N Srinivas, G S Ghurye, H J Hutton, Herald. వీటిని జతపరచమన్నాడు. సరైన జత గనక చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో కులతత్వం వల్ల చూడండి, కులతత్వం కలగ వల్ల కలిగే దుష్పరిమాణం ఏది? కులతత్వం వల్ల కలిగే దుష్పరిమాణం దుష్పరిమాణం అడిగాడు. ఆన్సర్ జాతీయ భావాలకు భంగం కలగడం, ప్రజాస్వామ్యం నిర్వీర్యం చెందడం, సామాజిక అవ్యవస్థ. నెక్స్ట్, కింది వాటిలో కులతత్వ నిర్మూలనకు దోహదపడే అంశాలు చూడండి, కులతత్వ నిర్మూలనకు దోహదపడే అంశాలు ఏవి? ఆన్సర్ విద్యావ్యాప్తి, కులాంతర వివాహాలు, సాంస్కృతిక ఆర్థిక సమానత్వం. నెక్స్ట్, రిజర్వేషన్లు కల్పించాలని చూడండి, రిజర్వేషన్లు కల్పించాలని ఒక సామాజిక వర్గం చేసిన ఆందోళనలో భాగంగా రైలు తగలబెట్టిన ఘటన చూడండి, రైలును తగలబెట్టిన ఘటన ఎక్కడ జరిగింది? రిజర్వేషన్లు కల్పించాలని ఒక సామాజిక వర్గం చేసిన ఆందోళనలో భాగంగా రైలును తగలబెట్టాల ఘటన ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఆంధ్రప్రదేశ్లో. నెక్స్ట్, రెండు వేల పదహారు జనవరిలో చూడండి, రెండు వేల పదహారు జనవరిలో హర్యానా ముఖ్యమంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ కాపు పంచాయతీ చూడండి, కాపు పంచాయతీలను నిర్మూలించడం సాధ్యం కాదు అని పేర్కొన్నారు. కాప్ పంచాయతీలకు సంబంధించి కింది వాటిలో ఏది సరైంది? కాప్ పంచాయతీలకు సంబంధించి ఆన్సర్ ఇవి కుల పంచాయతీలు, ఇవి చట్ట వ్యతిరేకమైనవి, పరువు హత్యలకు కారణమవుతున్నాయి. నెక్స్ట్, కింది వాటిలో కులతత్వానికి కారణం ఏది? చూడండి, కులతత్వానికి కారణం ఏది అని అడిగాడు. ఆన్సర్ కుల ప్రతిష్టల భావన, అంతర్వివాహ నియమం, నగరీకరణ, సోషల్ నెట్వర్కింగ్ సైట్లు. నెక్స్ట్, ఇక్కడ జతపరచమన్నాడు. ఆర్టికల్స్ ఇచ్చి వాటి అర్థాలను వాటి ఏం తెలియజేస్తున్నాయో జతపరచమన్నాడు. చూడండి, ఆర్టికల్స్ పద్నాలుగు, పదిహేడు, పద నలభై ఆరు. ఇక్కడ చట్టం ముందు అందరూ సమానులే, అస్పృశ్యత నివారణ, బలహీన వర్గాల అభివృద్ధికి చర్యలు. చూడండి, జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్, షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగల చట్టం. చూడండి, షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగల చట్టం nineteen eighty nine nineteen eighty నైన్కు కేంద్ర ప్రభుత్వం సవరణలు చేసింది సవరణలు చేసింది. దీని ప్రకారం వారి హక్కులకు భంగం కలిగిస్తే గరిష్టంగా ఎంతకాలం శిక్ష పడుతుంది? చూడండి, నైన్టీన్ ఎయిటీ నైన్ షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగల చట్టం ప్రకారం వారి హక్కులకు భంగం కలిగిస్తే గరిష్టంగా ఎంతకాలం శిక్ష పడుతుంది? ఆన్సర్ పది ఏండ్లు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, కులం. చూడండి, కులం అనే పదం కాస్టా కాస్టా అనే భాష పదం నుంచి కాస్టా అనే ఏ భాష పదం నుంచి ఆవిర్భవించింది? కులం అనే కా పదం కాస్టా అనే ఏ భాష పదం నుంచి ఆవిర్భవించింది? Answer Spanish, Portuguese. Next, పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున, చూడండి పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున ఆరున బాబ్రీ మసీద్ కూల్చివేసినప్పుడు దేశ ప్రధాని ఎవరు? దేశ ప్రధానమంత్రి ఎవరు అప్పుడు? Answer P V Narasimha Rao. Next, కింది వాటిలో మతతత్వానికి కారణం ఏమిటి? చూడండి, మతతత్వానికి కారణం ఇక్కడ ఇవ్వబడిన వాటిలో మతతత్వం దేనికి కారణము, మతతత్వానికి కారణాలు తెలుపమన్నాడు. ఆన్సర్ మత ఛాందసవాదం, బ్రిటిష్ పరిపాలనా విధానాలు, దేశ విభజన పరిస్థితులు. నెక్స్ట్, సంఘటనలు విచార కమిటీలకు సంబంధించి కింది వాటిలో ఏవి సరైనవి? చూడండి, ఇక్కడ సంఘటనలు విచార కమిటీలను ఇచ్చాడు. బాబ్రీ మసీద్ విధ్వంసం, బొంబాయి అల్లర్లు, గోద్రా అల్లర్లు. సో ఇక్కడ కమిటీలు సంఘటనలు ఇచ్చాడు, ఏది సరైందన్నాడు. బాబ్రీ మసీదు విధ్వంసం జస్టిస్ లిబర్హాన్ కమిషన్, బొంబాయి అల్లర్లు జస్టిస్ శ్రీకృష్ణ కమిషన్, గోద్రా అల్లర్లపై రెండు వేల రెండు గోద్రా అల్లర్లపై మొదటిసారి వేసిన కమిషన్ కేజీ షా కమిషన్. వీటిలో ఏది సరైంది అన్నాడు. ఇక్కడ చూస్తే ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, గోద్రా అల్లర్లు రెండు వేల రెండుపై విచారణ కోసం రెండోసారి నియమించిన కమిషన్. చూడండి, ఇందాక క్వశ్చన్లో రెండు వేల రెండు గోద్రా అల్లర్పై మొదటిసారి కేజే షా కమిషన్ వేశారన్నాం. ఇప్పుడు రెండోసారి ఏ కమిషన్ వేశారు అని అడిగాడు. చూడండి, ఆన్సర్ నానావతి కమిషన్. నెక్స్ట్, కింది వాటిలో మత ఉద్రిక్తలకు నివారణోపాయం ఏది? మత ఉద్రిక్తలకు నివారణోపాయం ఏది? ఆన్సర్ లౌకిక దృక్పథాలను అభివృద్ధిపరచడం, మత రాజకీయ సంస్థలపై నిషేధం విధించడం, ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడం. నెక్స్ట్, మతం మత్తు లాంటిదని వ్యాఖ్యానించిన వారు ఎవరు? చూడండి, మతం మత్తు, చూడండి మతం మత్తు లాంటిదని ఎవరు వ్యాఖ్యానించారు? Answer Marx. భారత రాజ్యాంగం ప్రకారం అల్పసంఖ్యాక వర్గాలకు రక్షణ కల్పించే ప్రకరణలు ఏవి? చూడండి, భారత రాజ్యాంగం ప్రకారం అల్పసంఖ్యాక వర్గాలకు రక్షణ కల్పించే ఆర్టికల్స్ అడిగాడు ఇక్కడ. చూడండి, భారత రా రాజ్యాంగం ప్రకారం అల్పసంఖ్యాక వర్గాలకు రక్షణ కల్పించే ప్రకరణలు అడిగాడు. ఆన్సర్ ప్రకరణలు ఇరవై తొమ్మిది, ముప్పై. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో స్త్రీలపై జరుగుతున్న దాడులకు కారణం ఏది? చూడండి, కింది వాటిలో స్త్రీలపై జరుగుతున్న దాడులకు కారణం తెలపండి. చూడండి, స్త్రీలపై జరుగుతున్న దాడులకు కారణం తెలపండి. ఆన్సర్ వరకట్న దాహం, పాశ్చాత్యీకరణ, పోర్నోగ్రఫీ.
Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, కింది వాటిలో ఏ దశాబ్దాన్ని చూడండి, ఏ దశాబ్దాన్ని మహిళా చూడండి మహిళా దశాబ్దంగా ప్రకటించింది? ఐక్యరాజ్య సమితి ఏ దశాబ్దాన్ని మహిళా దశాబ్దంగా ప్రకటించింది? ఆన్సర్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎనభై ఐదు మధ్యకాలం. నెక్స్ట్, కింద పేర్కొన్న ఏ కేసులో చూడండి, కింద పేర్కొన్న ఏ కేసులో సుప్రీంకోర్టు మహిళలకు పని ప్రదేశంలో లైంగిక వేధింపుల నుంచి రక్షణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మార్గదర్శకాలు జారీ చేసింది? ఏ కేసు సందర్భంగా మార్గదర్శకాలు జారీ చేసింది? Answer Visakha versus Rajasthan case. Next, జతపరచండి. చూడండి, గ్రూప్ ఏ గ్రూప్ బి, ఇక్కడ వరకట్న నిషేధ చట్టం, సమాన వేతన చట్టం, గృహ హింస నిరోధక చట్టం, నిర్భయ చట్టం. ఈ వైపు అవి చేసిన సంవత్సరాలను జతపరచమన్నాడు. వరకట్న నిషేధ చట్టం ఎప్పుడు చేశారు, ఆ తర్వాత సమాన వేతన చట్టం ఎప్పుడు చేశారు, గృహహింస నిరోధక చట్టం ఎప్పుడు చేశారో జతపరచమన్నాడు. ఇక్కడ చూద్దాం చూడండి, ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ డి అనేది సరైన జత. నెక్స్ట్, పంతొమ్మిది వందల తొంభై రెండులో చూడండి, మరొకసారి పంతొమ్మిది వందల తొంభై రెండులో ఏర్పాటు చేసిన జాతీయ మహిళా కమిషన్ మొదటి అధ్యక్షురాలు ఎవరు? చూడండి, జాతీయ మహిళా కమిషన్ మొదటి అధ్యక్షురాలని అడిగాడు ఇక్కడ. మొదటి అధ్యక్షురాలు ఎవరు? ఆన్సర్ జయంతి పట్నాయక్. నెక్స్ట్ మరలా జతపరచమన్నాడు చూడండి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి. మ్యాచ్ the following కానీ లేకపోతే సరైనదేదో సరి సరికాందేదో తెలుపమని అడుగుతున్నాడు. అభ్యర్థులు గమనించండి, అలాగే ప్రిపేర్ కండి. ఇక్కడ గ్రూప్ ఏ గ్రూప్ బీలు ఇచ్చాడు, జతపరచమన్నాడు చూడండి. గ్రూప్ ఏ గ్రూప్ బీలు ఇచ్చి జతపరచమన్నాడు. అస్పృశ్యత నివారణ దానికి సంబంధించిన ఆర్టికల్, సమాన పనికి సమాన వేతనం దానికి సంబంధించిన ఆర్టికల్, స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్లు దానికి సంబంధించిన ఆర్టికల్, మహిళల అక్రమ నివా రవాణా నివారించడం దానికి సంబంధించిన ఆర్టికల్. చూడండి, ఈ వైపు ఆర్టికల్స్ ఇచ్చి జతపరచమన్నాడు. సరైన జత గనక చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్, ఇందిరాగాంధీ జాతీయ వృద్ధాప్య పింఛన్ల పథకం ఎప్పుడు ప్రారంభించారు? చూడండి, ఇందిరాగాంధీ జాతీయ వృద్ధాప్య పింఛన్ల పథకం ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ పంతొమ్మిది వందల తొంభై ఐదు. నెక్స్ట్, the untouchables చూడండి, the untouchables గ్రంథ రచ next question, the Untouchables the Untouchables గ్రంథ రచయితను తెలపండి. అన్టచబుల్స్ గ్రంథ రచయిత ఎవరు? Answer doctor B R Ambedkar. Next, అస్పృశ్యులను మొదటిసారిగా హరిజనులు చూడండి, హరిజనులు అని ఎవరు సంబోధించారు? అస్పృశ్యులను మొదటిసారిగా హరిజనులు అని ఎవరు సంబోధించారు? ఆన్సర్ గాంధీజీ.
నెక్స్ట్, కులతత్వం అంటే ఏమిటి? చూడండి, కులతత్వం అనగా, కులతత్వం అంటే ఏంటి అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ సొంత కులం పట్ల పక్షపాతం, ఇతర కులాల పట్ల విరోధం. నెక్స్ట్, ప్రపంచ వికలాంగుల సంక్షేమ దినోత్సవం ఎప్పుడు? చూడండి, ప్రపంచ వికలాంగుల సంక్షేమ దినోత్సవం చూడండి, సంక్షేమ దినోత్సవాన్ని తెలపమన్నాడు. ప్రపంచ వికలాంగుల సంక్షేమ దినోత్సవం ఎప్పుడు అని అడిగాడు. ఆన్సర్ డిసెంబర్ మూడు. ఇవి ఫ్రెండ్స్ సామాజిక శాస్త్రం మనకు సోషియాలజీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.